ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనకి వైకుంఠ ఏకాదశికి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు, అదేవిధంగా ఉత్తర ద్వార ప్రవేశానికి సంబంధించిన బట్టి టికెట్లు మొత్తం రెండు కలిపి ఒకే దాంట్లో ఉంటాయి కాబట్టి మనకి ఈ దర్శన టికెట్లు అన్నది డిసెంబర్ నెలలో విడుదలవడం జరుగుతుందండి. మనకి వైకుంఠ ఏకాదశి వచ్చేసి మనకి జనవరి నెల 10వ తారీఖు నుండి జనవరి 19వ తారీఖు వరకు కూడా వైకుంఠ ఏకాదశి అన్నది తిరుమల కొండపైన 10 రోజుల పాటు చేయడం జరుగుతుందండి. ఈ 10 రోజులు కూడా శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా స్వామివారి దర్శనం అయిన తర్వాత వైకుంఠ ద్వారం ద్వారా శ్రీవారి భక్తులను అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. మనకి వైకుంఠ ఏకాదశిలో వైకుంఠ ద్వారం ప్రవేశం అన్నది పూర్వజన్మ సుకృతంగా భక్తులందరూ కూడా భావిస్తూ ఉంటారు. ఈ వైకుంఠ ద్వారాన్ని ఉత్తర ద్వారం అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా తిరుమల కొండపైన విడుదల చేస్తున్నటువంటి వైకుంఠ ఏకాదశి పర్వదినానికి సంబంధించి బట్టి ఈ 10 రోజుల దర్శన టికెట్ అన్నది ఆన్లైన్లో మనకు విడుదల చేయడం జరుగుతుందండి. ఈ 10 రోజులకు కూడా ఒకేసారి మనకి రేపు డిసెంబర్ నెల 24వ తారీఖున ఉదయం 11 గంటలకి టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. ఇందులోకి మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్లు అన్నది చాలా ఈజీగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆఫ్లైన్లో అన్నది మనకి తిరుపతిలో 9 ప్లేసుల్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ 9 ప్లేసులు కూడా నేను ఈ వీడియో పైన డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఒకసారి ఈ ప్లేసులన్నీ కూడా మీరు చూడండి. ఇక్కడైతే మనకి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఏ రోజుకి సంబంధించిన టోకెన్లు ఆ రోజే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఆ రోజు టోకెన్ కనుక కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ డే కూడా అదే రోజున ఇష్యూ చేయడం జరుగుతుందండి. టోటల్గా 10 రోజులకి కూడా ఈ వైకుంఠ ఏకాదశికి సంబంధించిన బట్టి, వైకుంఠ ద్వారానికి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క టోకెన్ను తిరుపతిలో ఈ 9 ప్లేసులు ఇవ్వడం జరుగుతుందన్నమాట. దానికోసం మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తోటి మీరు ఈ టోకెన్ అయితే పొందవలసి ఉంటుందండి. మనకి 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి అవసరం లేదు, కానీ 12 సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆధార్ కార్డు తోటి అక్కడ ఉన్నటువంటి క్యూ లైన్లో నుంచుని మనం అయితే ఈ వైకుంఠ ఏకాదశి 10 రోజులకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టోకెన్ అయితే పొందాలి. ఆన్లైన్లో అయితే మనకి ఈ నెల 24న మనకి డిసెంబర్లో ఉదయం 11 గంటలకు విడుదలవుతుంది. కాబట్టి ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకుని మీరు శ్రీవారిని దర్శించుకున్న తర్వాత వైకుంఠ ద్వార ప్రవేశం ద్వారా మీరు బయటకు రావడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, ఆన్లైన్లో విడుదల చేస్తున్నటువంటి టికెట్ యొక్క కాస్ట్ ఎంత అని అడుగుతున్నారండి. మనకి ఆన్లైన్లో విడుదల చేస్తున్నటువంటి టికెట్ యొక్క కాస్ట్ వచ్చేసి మనకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అండి. ప్రతి సంవత్సరం కూడా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది మనకి వైకుంఠ ఏకాదశి రోజుల్లో ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుంటుంది. అదేవిధంగా ఈసారి కూడా మనకి ఈ 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది మనకి రేపు 24వ తారీఖున ఉదయం 11 గంటలకి విడుదలవుతున్నాయి కాబట్టి మీరందరూ కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ ఈ టికెట్ని తొందరగా బుక్ చేసుకోవాలంటే ఏం చేయాలని. నిజానికి మనకి 10 రోజులకు సంబంధించిన బట్టి వైకుంఠ ఏకాదశి సంబంధించిన బట్టి టికెట్లు అన్నది మనకి విత్ ఇన్ ఒక 15 మినిట్స్లో అన్నది టోటల్గా కంప్లీట్ అయిపోతాయండి. అంటే నేను చెప్పినటువంటి టైం కూడా మ్యాక్సిమం టైం మనకైతే ఒక 10 నిమిషాల్లో 5 నిమిషాల్లో కూడా ఈ టికెట్స్ అన్నీ కూడా అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ వైకుంఠ ఏకాదశి సంబంధించిన బట్టి ఈ టికెట్ల కోసమే చాలామంది శ్రీవారి భక్తులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీకు తొందరగా టికెట్ బుక్ అవ్వాలంటే ఒక పని చేయండి. మీ యొక్క డీటెయిల్స్ ఏ అయితే ఉన్నాయో, అంటే ఆధార్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్, మీ యొక్క పూర్తి నేము, మీ ఏజ్, అదేవిధంగా ఆధార్ కార్డు ఐడి నెంబరు, ఇవి అన్నీ కూడా ఒక నోట్ ప్యాడ్లోని రాసుకొని పెట్టుకోండి పక్కనే. ఇక్కడ మొత్తం ఎంతమంది వెళ్దాం అనుకుంటున్నాను అంటే మ్యాక్సిమం ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి 6 మెంబర్స్ వరకు వెళ్ళడానికి ఉంటుందని. కాబట్టి మీరు 6 మెంబర్స్ అన్నది ఒకేసారి మీరు ఫిల్ చేయకండి. ఎందుకంటే మీరు ఈ 6 మెంబర్స్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసే లోపే టికెట్స్ అన్నీ అయిపోతాయండి. ఒకవేళ 6 మెంబర్స్ ఉంటే మట్టుకి ఇద్దరు చొప్పున బుక్ చేయండి. అంటే 2 టికెట్లు, 2 టికెట్లు, 2 టికెట్లు అలా ఆరుగురన్నా బుక్ చేయండి. లేదు అనుకుంటే 3 టికెట్లు, 3 టికెట్లు చొప్పున మీరు మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి టికెట్లు అన్నది డీటెయిల్స్ అన్నది ఫిల్ చేసి టికెట్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇలాగే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఒక నోట్ ప్యాడ్లోని రాసుకోవడం వల్ల మనకు ఓపెన్ అయిన వెంటనే కాపీ చేసి దాన్ని ఇక్కడ డైరెక్ట్గా పేస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు తొందరగా టికెట్ అన్నది బుక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయండి. లేదనుకుంటే మనకి ఓపెన్ అయిన వెంటనే మన డీటెయిల్స్ ఇంటి పేరుతో సహా కొట్టి తర్వాత మన యొక్క ఈమెయిల్ అడ్రస్సు, మన అడ్రస్సు, అదేవిధంగా మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, ఏజు, తర్వాత ఆధార్ కార్డు నెంబరు, ఇవన్నీ ఎంటర్ చేతిలోకి టికెట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయండి. ముందుగానే మీరు అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా ఒక పక్కన పెట్టుకుని చాలా ఫాస్ట్గా మీరు టికెట్ బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంత అమౌంట్ అన్నది ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా చేయకండి, కొంచెం లేట్ అవుతుంది అది మీకు. అంటే యూపీఐ ద్వారా, అంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఇటువంటి వాటితోటి మీరు టికెట్ బుక్ చేసుకున్నట్లయితే కొంచెం తొందరగా బుక్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆలోచన చేసి టికెట్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఈ వైకుంఠ ఏకాదశి 10 రోజులు కూడా స్వామివారి యొక్క దర్శనం ఏ విధంగా ఉంటుందని అడుగుతున్నారండి. మనకు సాధారణంగా రేపు విడుదలవుతున్నటువంటి టికెట్లు అయితే ఇద్దరికండి. మనకి 23వ తారీఖున శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే 10,000 రూపాయల దర్శన టికెట్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో దాన్ని శ్రీవాణి ట్రస్ట్ అంటారండి. శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్కి 10,000 రూపాయలు ఎవరైతే డొనేషన్ చేశారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయలు VIP break దర్శనం అన్నది ఇచ్చేవారు. కాకపోతే వైకుంఠ ఏకాదశి పర్వదినాలు 10 రోజులు కూడా వీళ్ళకు కూడా, అంటే అందరు భక్తులు ఏ విధంగా దర్శించుకుంటారో వీళ్ళు కూడా అదే విధంగా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే ఈ స్వామివారిని 10 రోజులు దర్శించుకోవాలండి. ఇది 10 రోజులు అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడు కూడా మొదటి గడప దర్శనానికి వెళ్ళేవారు కాబట్టి ఈ శ్రీవాణి టెస్ట్ డోనర్స్కు మీరు తర్వాత నుంచి మొదటి గడప వరకు వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఈ 10 రోజులు మాత్రం మీరు అందరిలాగే జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకోవాలి. అంటే టోకెన్స్ ఉన్నటువంటి శ్రీవారి భక్తులు, అదేవిధంగా 300 రూపీస్ స్పెషల్ దర్శనం తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు, అదేవిధంగా మనకి శ్రీవాణి టెస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే శ్రీవారిని దర్శించుకుని వీళ్ళు వైకుంఠ ద్వారం ద్వారా బయటికి రావడం జరుగుతుంటుందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి శ్రీవాణి టెస్ట్ డోనర్స్ టికెట్ ఎప్పుడు విడుదలవుతాయి అనేటువంటి విషయానికి వస్తే మనకి డిసెంబర్ 23వ తారీఖున ఉదయం 11 గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదలవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఈమెయిల్ ఐడి తోటి లాగిన్ అవి శ్రీవాణి టెస్ట్ డొనేషన్ చేసి మీరైతే టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒక 10,000 రూపాయల దర్శన టికెట్ అన్నది ఈచ్ పర్సన్ అండి, ఒక వ్యక్తికి మాత్రమే స్వామివారికి దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 10 రోజులు కూడా అంటే జనవరి 10వ తారీఖు నుండి మనకి జనవరి 19వ తారీఖు వరకు కూడా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక రకమైనటువంటి దర్శన టికెట్ ఉంటే మాత్రమే మీకు తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మీరు జనరల్గా అందరితో పాటు తిరుమల వెళ్ళొచ్చు, కానీ ఎటువంటి దర్శన టికెట్ లేకుండా ఈ 10 డేస్ అంటే 300 రూపీస్ ఆ దర్శన టికెట్ కానీ, లేదా స్వామివారి యొక్క టోకెన్స్ ఏవైతే ఇస్తారో కింద తిరుపతిలోని ఈ టోకెన్స్ కానీ తీసుకోకుండా మీరు నేరుగా డైరెక్ట్గా వెళ్తే మట్టుకి శ్రీవారి యొక్క దర్శనానికి పంపించరండి. అక్కడ ఉన్నటువంటి టీటీడీ సిబ్బందిని మీరు రిక్వెస్ట్ చేసినా, బతిమాలినా, ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా వాళ్ళైతే దర్శనానికి అయితే పంపించరు. ఎందుకంటే ఈ 10 రోజులు కూడా ఖచ్చితంగా మీకు ఏదో ఒక రకమైనటువంటి దర్శన టికెట్ ఉంటే మాత్రమే శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మిమ్మల్ని పంపించడం, దాని ద్వారా ఉత్తర ద్వార ప్రవేశానికి పంపించడం, అనుమతించడం కూడా జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి 9 ప్లేసుల్లో వచ్చేటువంటి టోకెన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి ముందుగా. ఒకవేళ లేదనుకుంటే ముందుగా మనకి ఆన్లైన్లో విడుదలవుతాయి కాబట్టి ఈ ఆన్లైన్లో విడుదలవుతున్నటువంటి టికెట్లని ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో అంటే ఈ 10 రోజులు కూడా ఎవరికి దర్శనాలు ఉన్నాయి, ఎవరికి దర్శనాలు లేవు అనేటువంటి విషయానికి వస్తే మనకి సాధారణంగా ఈ వైకుంఠ ఏకాదశి 10 రోజులు కూడా విఐపి లెటర్ల ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, అదేవిధంగా కొంతమంది ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులకైతే 10 డేస్ దర్శనాలు అన్నవి క్యాన్సిల్ చేయడం జరిగిందండి. ఒకవేళ మీరు కనుక దర్శన టికెట్ తీసుకోవాలి అనుకుంటే, అంటే విఐపి లెటర్ ద్వారా వచ్చి శ్రీవారిని దర్శించుకుందాము అనేటువంటి ఆలోచన ఉంటే ఈ 10 డేస్ తర్వాత పెట్టుకోండి. ఎందుకంటే ఈ లోపు అయితే మీకైతే దర్శనం అన్నది ఇవ్వరండి. ఈ టోటల్గా టికెట్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇటువంటి లెటర్ల ద్వారా వచ్చేటువంటి శ్రీవారి భక్తుల యొక్క దర్శనాన్ని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని శ్రీవారి భక్తులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. సెకండ్, మనకి ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే దర్శనం అన్నది కేటాయించడం జరిగింది. అది కూడా మనకి వైకుంఠ ఏకాదశి రోజున తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాల నుండి విఐపి కోటాలో అంటే ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులకి దర్శనం అయితే కేటాయించడం జరిగిందండి. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, మినిస్టర్స్ కానీ, అదేవిధంగా ఐఏఎస్లు, ఐపీఎస్లు, జడ్జిలు వీళ్ళందరూ ఉన్నారు కదండి. వీళ్ళందరికీ కూడా మనకి విఐపి కోటాలో స్వామివారి యొక్క దర్శనం అన్నది అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాల నుండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి మూడో కేటగిరీ వచ్చేసి శుభదం అండి. అంటే 1 ఇయర్ లోపు ఉన్నటువంటి చంటి పిల్లలకి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి శుభదం ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి మనకు అవకాశం ఉండేది. కాకపోతే వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో కానీ లేదా రథసప్తమి రోజుల్లో కానీ మనకి ఈ శుభదం ద్వారా 1 ఇయర్ లోపు ఉన్నటువంటి చంటి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క దర్శనాలు అయితే రద్దు చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు కూడా మనకి జనవరి 10వ తారీఖు నుండి జనవరి 19వ తారీఖు వరకు కూడా శుభదం ద్వారా దర్శించుకుందామని ఆలోచిస్తున్నటువంటి 1 ఇయర్ లోపు ఉన్నటువంటి చంటి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క దర్శనాలు కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని కూడా శ్రీవారి భక్తులు గుర్తుపెట్టుకోండి. మనకి నాలుగో కేటగిరీ వచ్చేసి ఆర్జిత సేవలు. అంటే కళ్యాణం కానీ, ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఇవి ఏ అయితే ఉన్నాయో ఇవి మనకి ఈ 10 రోజులు కూడా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. మనకి జనవరి 10వ తారీఖు నుండి సేమ్ జనవరి 19వ తారీఖు వరకు కూడా ఈ ఆర్జిత సేవలన్నీ కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగింది. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ ఆర్జిత సేవలు బుక్ చేసుకుని దర్శనానికి వెళ్దాము అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి భక్తులు కూడా మనకి 10 డేస్ కూడా ఈ దర్శనాలన్నీ కూడా రద్దు అవునాయండి. మనకి ఐదో కేటగిరీ వచ్చేసి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారికి కూడా ఈ 10 రోజులు కూడా స్వామివారి యొక్క ఫ్రీ దర్శనం అన్నది వీళ్ళకి రద్దు చేయడం జరిగిందండి. వీళ్ళ కోటాకు సంబంధించిన దర్శనాలు మనకి 10 రోజుల తర్వాత మనకి వచ్చేసి జనవరి 20, 21 తారీఖు నుంచి మీకు ఎప్పుడు ఏ విధంగా దర్శించుకునేవారో అదేవిధంగా సీనియర్ సిటిజన్ కోటాలో కానీ ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్కి సంబంధించిన కోటాలో కానీ మీరు వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఫేక్ న్యూస్ని నమ్మి మీరు సీనియర్ సిటిజన్లకి అక్కడ తిరుమల కొండపైన ఆఫ్లైన్లో టికెట్లు ఇస్తున్నారని చాలామంది న్యూస్ అయితే స్ప్రెడ్ చేయడం జరిగిందండి. అదంతా కూడా తప్పుడు వార్త అండి. ఇది కేవలం అందరికీ కూడా ఆన్లైన్లో మాత్రమే దర్శన టికెట్లు అన్నది విడుదల చేయడం జరుగుతుందండి. అది కూడా 3 నెలల ముందుగానే. అదేవిధంగా వైకుంఠ ఏకాదశికి అయితే మనకి రేపు 24వ తారీఖున, 23వ తారీఖున విడుదలవుతున్నాయండి. కాబట్టి సీనియర్ సిటిజన్లు ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఏజ్ తగ్గించలేదు. అదేవిధంగా మీకు ఆఫ్లైన్లో తిరుమల కొండపైన స్వామివారి దర్శన టికెట్లు కూడా ఇవ్వడం లేదండి. కేవలం మీకు ఆన్లైన్లోనే మాత్రమే బుక్ చేసుకుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయం శ్రీవారి భక్తులందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా గోవిందమాల వేస్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మీకు ఎటువంటి స్పెషల్ దర్శనాలు అయితే మీకు కేటాయించలేదండి. మీరు కూడా ఏదో ఒక రకమైనటువంటి టోకెన్ తీసుకుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి అకామిడేషన్ అన్నది మనకి తిరుమల కొండపైన మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుందండి. ఆఫ్లైన్లో మీరు అక్కడ అకామిడేషన్ అన్నది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి 10 డేస్కి సంబంధించిన అకామిడేషన్ కూడా రేపు 25వ తారీఖున మనకి విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. అది 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి అకామిడేషన్ అన్నది విడుదలవుతాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ డేట్లో కనుక అకామిడేషన్ ఓపెన్ అవుతే మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ అకామిడేషన్ కనుక మీకు ఆన్లైన్లో దొరకకపోతే మీరు నేరుగా తిరుమల కొండపై ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, అదేవిధంగా మనకి 1000 రూపాయల రూము ఇక్కడ ఆఫ్లైన్లో ఇస్తారు. కాబట్టి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు తోటి ముందుగా రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని తర్వాత రూమ్ అన్నది పొందేటువంటి ప్రయత్నం చేయండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకు వైకుంఠ ఏకాదశి పర్వదినాలు వచ్చేటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అండి ఇవి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అదేవిధంగా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.